హాయ్ అండి, రేపటితో శ్రావణ మాసం అయితే కంప్లీట్ అయిపోతుంది. శ్రావణ మాసంలో లాస్ట్ ఫ్రైడే తాంబూలం తీసుకోవడానికని ఇద్దరింటికి అయితే వెళ్ళాడనమాట. ఇద్దరు కూడా తెలుగు వాళ్ళే. ఆ రోజు అయితే ఫుల్ గా వర్షము. మా బావేమో మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ హస్బెండే నాకు పికప్ అండ్ డ్రాపింగ్ చేశారు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత ప్రసాదాలు ఇస్తే తిన్నాము. ఆ తర్వాత అందరి కాళ్ళకి పసుపు రాసేసి తాంబూలం అయితే ఇచ్చారు. ఐదుగురు పేరెంటాల్లో ముగ్గురు తెలుగు వాళ్ళము, ఒకరు తమిళ, ఇంకొకరు హిందీ అనమాట. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తేనే మాటలు మామూలుగా ఉండవు. అలాంటిది ఆరుగురు అమ్మలక్కలు కలిసాము. ఇంక ఫుల్ గా కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. కాసేపు అయిన తర్వాత పిల్లలు స్కూల్ నుండి వచ్చేస్తారనేసి నేను ఇంక తాంబూలం తీసుకుని అయితే బయలుదేరిపోయాను. తాంబూలంలోకి ఇచ్చిన గాజులు అక్కడే వేసేసుకున్నాను. ఇంకా తాంబూలంలో ఇవ్వాల్సినవన్నీ ఇవ్వగా ఒక చిన్న ప్లేట్ లాంటిది అయితే రిటర్న్ గిఫ్ట్ లా ఇచ్చారు. ఆ తర్వాత ఈవినింగ్ ఇంకొకరి ఇంటికి అయితే తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. వీళ్ళింటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడాను మాక్సిమం తెలుగు వాళ్ళే. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళైతే కొంతమంది నేను అక్కడే కలిశాను అనమాట. ఈ సంవత్సరం నేను శ్రావణ మాసంలో ముగ్గురింటికి అయితే తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. ఇంకా వీళ్ళ ఇంట్లో కూడా యాజ్ యూజువల్ సేమ్ అనమాట. వెళ్ళంగానే ఇంకా దేవుడికి దండం పెట్టుకొని ప్రసాదం ఇస్తే తిన్నాను. ఆ తర్వాత అయితే ఇంకా కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అయితే ఇచ్చారు. ఇంకా తాంబూలంలో కనేసి బ్లౌజ్ పీస్, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చారనమాట. ఇది ఈ వీడియో. Bye bye.